అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం కరివెన గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కు రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Varshita. I am study in fifth class. Vishnu Thalaiva channel నుంచి వచ్చారు. మనం ప్లాస్టిక్ బాటిల్ వాడద్దు, స్టీల్ బాటిల్స్ వాడాలి. Thank you.
Plastic bottle వాడకూడదు, స్టీల్ బాటిల్ వాడాలి. మొక్కలను నాటాలి. Thank you.
ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలని నాటండి మా తల్లులు మీరు, మొక్కలని నాటండి మా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకొద్దు కొమ్మలు రెమ్మలు మా అన్నలు మీరు, నరకొద్దు కొమ్మలు రెమ్మలు మా అన్నలు. చేలల్లో చెమటను తీర్చి చెనిమిలో నా నీళ్లను తాగి చెట్టు తల్లి నీడలోన సేద తీరుతారు మీరు, సేద తీరుతారు. అదే చెట్టును నరికి నిలవ నీడ తీసేయకండి. అడవి చెట్ల ఫలము అంటే అమ్మ చేతి గోరు ముద్దర, దప్పికేసే తాగే జలమై అమ్మ ఇచ్చు రొమ్ము పాలు. ఫలము జలము కావాలంటే, ఫలము జలము కావాలంటే వన సంపద పెంచాలంట. ఇంటింటా నాటే చెట్టు ఊరంతా వనమై ఎదిగి ప్రతి తల్లి చెల్లి సిగలో పువ్వులై విరిబోయంగా అదే చెట్టును నరికి నిలువ నీడ తీసేయకండి. ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు.
పాఠశాలకు వచ్చిన విష్ణు తలైవ ఛానల్ వాళ్ళ concept project green project green earth అనే అంశం మీద పిల్లలను అవేర్నెస్ చేయడానికి వాళ్ళు వచ్చినారు కదా. మనకు ఎన్నో మంచి మంచి విషయాలు, అంటే పర్యావరణం ఎట్లా కాపాడుకోవాలి, చెట్లను పెంచాలి, ప్లాస్టిక్ని తక్కువగా వాడాలి, ఉమ్, ఈ విషయాల మీద మా పిల్లలకు అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చినందుకు మీకు సార్ ధన్యవాదాలు తెలుపుకుంటూ చేస్తాను. చెట్లను పెంచాలి. ఉమ్, తర్వాత చెప్పండి, ప్లాస్టిక్ ప్రతిదీ కూడా క్యారీ బ్యాగులు వాడకుండా కాటన్ బ్యాగులు, జూట్ బ్యాగ్ అంటారు కదా, జూట్ బ్యాగులు వాడాలి. ఇంకా కుర్కురే జంక్ ఫుడ్ తినకూడదు, జంక్ ఫుడ్ తినకూడదు. ఈ ముఖ్యాంశాలు అమ్మ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇవన్నీ పాటించాలి. మీరు వెళ్ళి మళ్ళీ మీ అమ్మా నాన్నకు మీ పక్కన వాళ్ళకు అవేర్నెస్ తీసుకురావాలి, ఓకేనా? సరేనా? డన్.
Okay sir, thank you.
నా పేరు ఇమ్తియాజ్ అహ్మద్. నేను పిఎస్ కరుణలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. మీ ఆశయం తర్వాత ఈ ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్. ఫస్ట్ మన ప్రపంచం ఎట్లా పుట్టిందంటే రకరకాల వాదనలు ఉన్నాయి. ఆ వాదనలో ఒక వాదన ఏమంటే big bang theory. Big bang theory అంటే ఈ ఈ ప్రపంచము, యూనివర్సు, ఇలాంటి లోకాలు, ఇలాంటి చాలా అన్ని కలిసి ఒకే తిరుగుతూ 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 ఒత్తిడితో, ఎంతో ఒత్తిడితో అవి బ్లాస్ట్ అయినాయి అన్నమాట. ఆ ఒత్తిడి నుంచి పెరిగి ఇంకా ఆ పదార్థం ఇంకా ఏం చేస్తుందంటే ఎవరిని దూరంగా పంపిస్తలేదు, అది మొత్తం తిరు తిరుగుతూ ఉన్నాం మనం. మన సూర్యగ్రహం కూడా అట్లే ఏర్పడింది. మన సూర్యగ్రహం కూడా అట్లే ఏర్పడింది. తర్వాత మన భూమి కూడా అట్లే ఏర్పడింది. మనము సూర్యుడి నుంచి సంవత్సరాల దూరంలో ఉన్నాం, ఆ వాతావరణం మనకు ఏర్పడింది. కానీ రాను రాను ఏం చేస్తున్నాం, ఫస్ట్ మనిషి రాలే, భూమి చల్లబడినాక ఆడ వర్షాలు అవి ఇవి పడి వాటర్ నీళ్ళు వచ్చింది, నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళే అన్నిటికీ మూలం. ఇప్పుడు ఏమవుతుందంటే మనకు వాటర్ చెడిపోతుంది, తర్వాత ఆరే వాటర్ చెడిపోతుందని కొనుక్కొని తాగుతున్నాం. మీరు ఎప్పుడైనా ఊహించారా? అంటే నేను చిన్నప్పుడు కొన్ని వాటర్ కూడా కొనుక్కొని తాగగలం అని నేను ఎప్పుడు ఊహించలేదు. రేపు పొద్దున్న మీరు ఇలాగే ఉంటే గాలి కూడా కొనుక్కొని పీల్చాల్సిన అవసరం వస్తుంది. అలాంటి రాకుండా ఈ విష్ణు తలైవా ఛానల్ చాలా మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని, అదేవిధంగా మనకు చాలా సమస్యల నుంచి కాపాడతారని చాలా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
విష్ణు తలైవా ఛానల్ ఈ నేచర్ సేవ్ కాన్సెప్ట్ చాలా బాగుంది సార్. అయితే మీరు అన్నట్టు ఈ ఈ పాఠశాల దశ నుంచే పిల్లలకి ప్లాంటేషన్ గురించి కానీ నేచర్ మీద అవేర్నెస్ తీసుకురావడం అనేది మంచి అభినందనీయమైన విషయం. అట్లాగే రీసెంట్గానే మా విద్యార్థులకు చెప్పడం జరిగింది. ఇంచుమించు మీరు చెప్పినవన్నీ రీసెంట్గా అయిపోయినవి, లెసన్స్లో అయిపోయినవి. మెజారిటీ జంక్ ఫుడ్ కానీ ప్లాంటేషన్ గురించి కానీ దాదాపు అయిపోయింది. అయితే మీరు రావడం వల్ల ఏమైందంటే ఇప్పుడు మేము చెప్పడం కంటే మీరు ఇట్లా చెప్పడం వల్ల ఇంకా అదే ఇదే కదా మా నిన్న మొన్న మా సార్ చెప్పిండు కదా అని చెప్పేసి ఇంకా కొంచెం పిల్లలు అది ఒకసారి మంచిగా రిమైండ్ చేసుకుని ఉంటారు. అయితే నిజానికి ఈ అబ్బాయి సిలిండర్ వేసుకోవడం అనేది అది మీరు మనంగానే ఇట్లనే ఇప్పుడు మనకేమనిపిస్తుంది అంటే చెట్లు బాగున్నాయి కాబట్టి తెలియదు, కానీ పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకు చెట్లు అంటే చాలా బాగా ఆ, చాలా సంతోషం వ్యక్తం సార్. పచ్చదనం కనిపిస్తే సరే, మనం ఎప్పుడు చెట్లలో మంచి, మీ ఊర్లో నేచర్ బాగుంటుంది కాబట్టి మీకేం తెలియదు, చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక చెట్టు నరికినా ఏం కాదు అనిపిస్తుంటుంది. ఆ? అట్లా అట్లా కాకుండా ఏం చేయాలంటే సార్ వాళ్ళు చెప్పింది కదా, ఈ సీడ్ బాల్స్ అనేవి చెప్పింది కదా, అట్లా వాటిని చుట్టి ఆ ఎర్రమట్టిలో చుట్టి మీ చేనుల దగ్గర ఎక్కడ వేస్తే అవి మొలుస్తాయి. సార్ చెప్పింది ఇందాక ఏం చెప్పారు, పిట్టలు. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంటే చాలు, అవి కరివేపాకు ఏవో గింజలు తినొచ్చి దాని కింద ఆ విత్తనాలను విసర్జిస్తే అవి మొలిచి మళ్ళీ చెట్లు అవుతుంటాయి. అట్లా ఈ కాన్సెప్ట్ బాగుంది సార్. ఈ కాన్సెప్ట్లో భాగంగా మా షా మా పాఠశాలను ఎన్నుకున్నందుకు మీకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్ చెప్పండి.
ఎన్నుకున్న వాళ్ళు ఏమవుతున్నారు?
తెలుసు కదా, గుడ్డతో తీసి పెట్టాలి. లైన్ లైన్ లైన్. అరే చెప్పే ఫస్ట్ చెడ్డ పేరు రావద్దంటే లైన్గా పోవాలి మీరు. ఇది మొత్తం దేశం కాదు, ప్రపంచమే చూస్తుంది మిమ్మల్ని. ఇప్పుడు దేశమే కాదు, ప్రపంచమే చూస్తుంది.
మీరు తయారు చేసిందా?
మీరు ఇంటి దగ్గర ఇగో ఈ చిన్న ఈ విధంగా గుంత తీసి వీటిని ఇలా కప్పేయాలి. ఇలా కప్పేసి వీటి చుట్టూ ఈ విధంగా వలయంలాగా ఏర్పరచుకొని రోజు వాటర్ పోయాలి.
గుంట గుంట.
ఈ విధంగా రోజు వాటర్ పోస్తే ఏమవుతుంది,
మీరే తయారు చేసిండ్రు స్కూల్లో.
ఏడు నుంచి పది రోజుల మధ్య మొలకలు వస్తాయి. ఓకేనా? ఆ, ఈ విధంగా మొలకలు వచ్చినాక చిన్న మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ వస్తుంది. ఓకేనా? అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. మీరు కూడా నేను ఇచ్చిన విత్తన బంతులు ఈ విధంగా ఇంటి దగ్గర నాటాలి. అలాగే ప్రతి సంవత్సరం మీ పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. ఓకేనా?
ఓకే సార్ అన్న ఇట్లా ఓకే.
గట్టిగా చెప్పండి.
వృక్షో రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, సార్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.